భైంసా పట్టణంలోని వశిష్ఠ కళాశాల SJWHRC national chairman doctor K Vijay Kumar ఆదేశానుసారం ఈరోజు మాదక ద్రవ్యాల నిర్మూలన అంశంపై విద్యార్థులతో అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా డైరెక్టర్ సింగ్, ముధోల్ నియోజకవర్గం డైరెక్టర్ డాక్టర్ సాహా పండరి మరియు ప్రిన్సిపల్ మా గురువు గారు జి వెంకటేష్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా డైరెక్టర్ దత్తు సింగ్ మాట్లాడుతూ విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, ఈ రోజు వాటికి మనం అలవాటైనట్లయితే రేపటి రోజున బానిసలు కావాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాప పండరి మాట్లాడుతూ విద్యార్థులు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని, మనకేమైనా జరిగినట్లయితే తల్లిదండ్రులు తట్టుకోలేరని, గంజాయి, గుట్కా, సిగరెట్, కొకైన్, వైట్నర్ లాంటి వాటికి దూరంగా ఉండాలని చెప్పడం జరిగింది. వీటికి ఆకర్షితులైనట్లయితే జీవితం అంధకారం అవుతుందని, తల్లిదండ్రులు దిక్కులేని వారు అవుతారని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వశిష్ఠ జూనియర్ కళాశాల భైంసా ప్రిన్సిపల్ జి వెంకటేష్ మాట్లాడుతూ అనవసరమైన వ్యసనాలకు లోనై కుటుంబానికి ఇబ్బందులకు గురి చేయకూడదని తెలియజేశారు.
ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినటువంటి శ్రీ దత్తు సింగ్ గారికి మరియు డాక్టరేట్ పొందినటువంటి, ఇటీవలే డాక్టరేట్ పొందినటువంటి సాప పండర్ గారికి మన కళాశాల తరపున, మీ అందరి తరపున మరియు మన అధ్యాపకుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓకే, జీవితం అనేది చాలా ముఖ్యమైనది, లైఫ్ అనేది చాలా చిన్నది. ఓకే, సైన్స్ ఏం చెప్తుంది సార్ అంటే, మనిషి ఎవరు ధనవంతులు సార్ అంటే డబ్బున్నవాడు కాదు. ఎవరు ధనవంతులు? జీవించి ఉన్నంత కాలము ఆరోగ్యంగా ఉండడమే. ఓకే, హెల్త్ is wealth. కాబట్టి మనం జీవితాంతం ఆరోగ్యంగా ఉండడానికి అంటే మన లైఫ్ స్టైల్ను మనమే డిజైన్ చేసుకోగలుగుతాం. హ్యాబిట్స్ బాగుండాలి, అవునా? మనం తీసుకున్నటువంటి ఫుడ్ కూడా బాగుండాలి. సార్ చెప్పిండు, అవునా, ఫాస్ట్ ఫుడ్లలో కనిపిస్తున్నారని. అది మీకు కొంచెం ఇబ్బందికరం అనిపించవచ్చు ఆ మాట, కానీ అది మీ జీవితానికి ఎంతో మేలు చేసేటువంటి ముఖ్యమైనటువంటి మాట. అవునా? వాడు ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఎన్నిసార్లు దాన్ని ఇది చేసినటువంటి ఆయిల్ వాడతాడు, దానివల్ల అది క్యాన్సర్ కాజ్ అంటావు అది. అవునా? మత్తు పానీయాలే కాదు క్యాన్సర్ను కలుగజేసే చాలా కారకాలు ఉన్నాయి. రెండవసారి యూజ్ చేసినటువంటి ఆయిల్ ఏదైతే ఉన్నదో అది కంపల్సరిగా ఖచ్చితంగా క్యాన్సర్ కారకం అవుతుంది. మరి వాడు ఎన్నిసార్లు యూజ్ చేస్తుంటాడు ఆ ఆయిల్ని?
ఓకే, మన అమ్మ చేతి వంట కంటే అది టేస్టీగా అనిపించవచ్చు నీకు, కానీ నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కాబట్టి మీరు గమనించండి, వారు చెప్పినటువంటి విషయాలన్నీ జీవిత సత్యాలు, జీవిత వాస్తవాలు. కాబట్టి జీవించున్నంతకాలం ఎవరైతే ఈ భూమిపైన సంతోషంగా ఉంటాడో వాడే నిజమైనటువంటి ధనవంతుడు. ఓకే, ఒక రోగాన్ని పడి, ఒక క్యాన్సర్ను పడి ఆ బాధను భరించడం మీకు అప్పుడు ఎలా ఉంటుందంటే, ఎంత తొందరగా నేను చనిపోతే అంత తొందరగా బాగుంటుంది అనిపిస్తుంది. అంత నరకం అనేది అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అలాంటి విషయాలకు మీరు జోలికి వెళ్ళండి. ఒకవేళ ఉన్నా కానీ వాటిని వదులుకోండి. ఎవరికి లేవు, నేను నమ్ముతున్నాను. మన కళాశాల విద్యార్థులు మంచి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులు. చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండవచ్చు, కానీ వాటి అన్నిటి కూడా సరిదిద్దుకుంటారు. ఓకే, సాధ్యమైనంత వరకు మీరు వాటి జోలికి వెళ్ళకండి. ఎవరైనా మీకు కావాల్సినటువంటి దగ్గర ఫ్రెండ్స్ ఉంటే కూడా వాళ్ళందరికీ నచ్చ చెప్పండి, వాటి జోలికి వెళ్ళదు. ఓకే, ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినటువంటి పండర్ గారికి మరియు దత్తాత్రేయ సార్ గారికి మరోసారి ధన్యవాదాలు.